కూటమి నేతల సహకారంతో విజయకేతనం ఎగురవేస్తానని అనకాపల్లి పార్లమెంటు కూటమి అభ్యర్థి సీఎం రమేష్ ధీమా వ్యక్తం చేశారు. కేంద్రంలో ప్రకటించే ప్రతి పథకం మొదటగా అనకాపల్లిలో అమలయ్యేలా చూడటంతో పాటు యువతకి ఉపాధి అవకాశాలు కల్పిస్తానన్నారు. వైకాపా పాలనలో రాష్ట్రంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని విమర్శించారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అవినీతి పరులను శిక్షిస్తామంటున్న అనకాపల్లి లోక్సభ కూటమి అభ్యర్థి సీఎం రమేష్తో మా ప్రతినిధి ఆదిత్య పవన్ ముఖాముఖి.
పార్లమెంట్ నియోజకవర్గంలో కూటమి బలపరిచినటువంటి బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్ మనతో ఉన్నారు. రాజ్యసభ సభ్యులుగా చేసి సుదీర్ఘ రాజకీయ అనుభవంతో అనకాపల్లి లోక్సభకు పోటీ చేస్తారు. వారి మాటలు తెలుసుకుందాం. ఎలాంటి జెండాతోటి, ఏ రకమైన ఎజెండాతో ముందుకెళ్తారో వారి మాటలు తెలుసుకుందాం. అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఎలాంటి ప్రధానమైన ఎజెండాతో ముందుకెళ్తారు? ఎందుకంటే ఇదంతా గ్రామీణ ప్రాంతం, ఎక్కువ రైతులు ఉన్నది, పారిశ్రామిక అభివృద్ధి చెందాల్సిన ప్రాంతం. ఏ ఎజెండాతో మీరు ముందుకెళ్తారు?
ఎక్కడ ఇండస్ట్రీలో ఉంటే కూడా జగన్మోహన్ రెడ్డి కప్పం కట్టాలా, విజయసాయి రెడ్డి కప్పం కట్టాలా, మిథున్ రెడ్డికి కట్టాలా, సుబ్బారెడ్డికి కట్టాలా, సజ్జల రామకృష్ణ రెడ్డికి కట్టాలా. ఇంతమంది రెడ్లకు కట్టుకుని ఎక్కడ ఎవరు వ్యాపారాలు చేయగలుగుతారు? ఇక్కడ ఈ రాష్ట్రంలో వ్యాపారాలు చేయలేరు. అందువల్ల ఈ ప్రభుత్వం పోతే వచ్చే ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కారు, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అండ ఉంటుంది. ఈ ప్రాంతం ముఖ్యంగా దాదాపు 60-70 ఎకరాల కోస్ట్ ఉంది. ఆ కోస్ట్లో హైడ్రోజన్ ప్లాంట్స్ తీసుకొచ్చి ఒక్కొక్క ప్లాంట్లో 10,000 వరకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే చెరుకు రైతులకి ఏదైతే ఉందో ఇక్కడ చెరుకు షుగర్ ప్లాంట్లన్నీ క్లోజ్ అయినాయి, షుగర్ కన్జంప్షన్ తక్కువ అయిపోయింది. దానివలన షుగర్ ఇండస్ట్రీస్ జరగట్లేదు. దానికి అనుగుణంగా మెథనాల్ ఇండస్ట్రీస్ రావాలి. అక్కడ కూడా మెథనాల్ ఇండస్ట్రీస్ వస్తే చెరుకు రైతులు ఏదైతే ఇప్పుడు చేదుగా ఉన్నారో వారి బతుకులు తీయగా చేయాలంటే ఇథనాల్ ప్లాంట్ రావాలి. అలా ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో 7 కాన్స్టిట్యున్సీలో కూడా ఈ ఇథనాల్ ప్లాంట్స్ వచ్చేస్తే చెరుకు రైతులు బాగుపడతారు. అలాగే ఇక్కడ సుజల స్రవంతి ఉంది, దాన్ని మొత్తం పట్టించుకునే నాదుడు లేడు ఈ ప్రభుత్వంలో. 5 సంవత్సరాలు సుజల స్రవంతి కంప్లీట్ చేసి ఇక్కడ రైతాంగాన్ని ఆదుకోవాలి. ఇంకా చెప్పుకుంటూ పోతే పథకాలు, ఇంటింటికి మంచినీటి పథకం లేదు, ఇక్కడ ఆరోగ్యం లేదు, పొల్యూషన్ ఇండస్ట్రీస్ వల్ల పొల్యూషన్ ఎక్కువ ఉంది. ఇవన్నీ కూడా చేసి ఈ ప్రాంతం నాకు ఒక్కసారి అవకాశం వేయండి, ప్రాంతాన్ని ఏ విధంగా డెవలప్ చేస్తానో రమేష్ను మరవలేకుండా చేసే విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి తెలియజేస్తాను. ఎందుకంటే నాకంతా ఢిల్లీలో అందరి పరిచయాలు ఉన్నాయి, అందరూ తెలుసు ఏ విధంగా పోతే పనులు అయితే అనేది నాకు ఆ దారులు తెలుసు. కాబట్టి అనకాపల్లి అభివృద్ధి చేసేదానికి భారతదేశంలో రేపు ప్రధానమంత్రి కొత్తగా ఏ పథకం తీసుకొచ్చినా కానీ మొట్టమొదటిలో ఆంధ్రప్రదేశ్లో అనకాపల్లి ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ ఉంటుంది, అనకాపల్లి ఉంటుంది అని తెలియజేస్తుంది.
పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాలు, అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎలా ఉంది స్పందన? అలాగే సినీ రంగం నుంచి కూడా ప్రముఖులు మీకు మద్దతు తెలియజేస్తున్నారు, ఏమంటారు?
అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దించాలి, దించాలి, దించాలి అని కసి కసి కసిగా ఉన్నారు. అందువల్ల 7 అసెంబ్లీ నియోజకవర్గాలు మామూలు మెజార్టీ కాదు, భారీ మెజార్టీతో గెలుస్తాం. అలాగే పార్లమెంటు కూడా ఆంధ్రప్రదేశ్లో నెంబర్ 1లో ఉంటుంది, నెంబర్ 1 మెజార్టీలో అనకాపల్లి గెలుస్తుంది.
సినీ రంగ
చిరంజీవి నేను వెళ్ళి ఆశీర్వాదం కావాలని కోరితే ఆయన ఆశీర్వాదం ఇచ్చింది మనం అంతా చూశాం. దాన్ని పట్టుకొని ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఎంత వల్గర్గా గుంట నక్కలు ఎక్కడెక్కడి నుంచో బయట నుంచి వస్తాయి, ముళ్ళపంది ఇవన్నీ మాట్లాడుతున్నాడు. నీకు సజ్జల రామకృష్ణారెడ్డి బుర్ర దొబ్బింది. ఆల్రెడీ మీరు డిపాజిట్ లేకుండా పోతున్నారు. ఇప్పుడు నువ్వు చిరంజీవిని తిట్టిన దానివల్ల ఆంధ్రప్రదేశ్లో చూడు సజ్జల, నువ్వు నుజ్జు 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 అయిపోతావు.
చివరిగా సీఎం చెప్తున్నారు, ఇది పేదలకి పెత్తందారులకి మధ్య ఒక యుద్ధం లాంటి ఎన్నికలు అంటున్నారు. మరి మీరేమంటారు?
అబ్బా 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 అబ్బా, ఈయన పేదోడంట, మనం నమ్మాలంట. ఈరోజు భారతదేశంలోనే అత్యంత ధనికుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. భారతీయ సిమెంట్స్లో ఎంత సంపాదించావు? భారతీయ సిమెంట్స్ నీది కాదా? అంటే సాక్షి నీది కాదు, సొండూరు పవర్ ప్లాంట్ నీది కాదు, భారతీయ సిమెంట్ నీది కాదు, ఉండే ప్యాలెస్లు అన్నీ నీవి కావు. నువ్వు ప్రమాణం చేసి కాణిపాకము తిరుపతి వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసి నేను చెబుతున్నానని ఒక్క మీటింగ్లో చెప్పు. సీఎం రమేష్ ఛాలెంజ్ చేశాడు, ఇవి నా ఈ ఆస్తులన్నీ నావి కావు అని. నీ ఆస్తులు, బినామీ ఆస్తులు, ఈ ఆస్తులు అన్నీ కూడా రేపు జూన్ 4 తర్వాత అన్నీ బయటకు తీసుకొచ్చి ప్రజలకి మళ్ళీ సంక్షేమ పథకాల ద్వారా అందించుకున్నట్టే కన్నా ముందు మాదిరి చంద్రబాబు నాయుడు కాదు. పవన్ కళ్యాణ్ చెప్పాడు, ఎవరెవరు ఏమి అవినీతి చేసినారో అవన్నీ తీసుకొని వస్తాం, మేము ఉన్నాం, పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కూడా ఉంది. విజయసాయిరెడ్డి దోచుకునింది, సుబ్బారెడ్డి దోచుకునింది, మిథున్ రెడ్డి దోచుకునింది, పెద్దిరెడ్డి దోచుకునింది, సజ్జల రామకృష్ణారెడ్డి దోచుకునింది, అందరూ రెడ్లు దోచుకునింది అంతా కూడా ఈ వైసీపీకి ఎవరైతే అధికారులు సపోర్ట్ చేశారో, వైసీపీకి ఎవరైతే నాయకులు అంటే ఈ అవినీతిలో సపోర్టు, మీ విచ్చలవిడితనం, అవినీతి కేసులు, అక్రమ కేసులు అన్నీ కూడా లోడి వెంబడించి మీ పైన తగు చర్యలు తీసుకుంటాం. కేంద్రం వెనకాల ఉంటుంది, పవన్ కళ్యాణ్ ముందు ఉంటాడు, చంద్రబాబు నాయుడు నడిపిస్తాడని చెప్పి తెలియజేస్తున్నా.
ఖచ్చితంగా అనకాపల్లి పార్లమెంట్లో అద్భుతమైనటువంటి మెజారిటీ సాధించడం ఖాయమని చెప్తున్నారు. అదేవిధంగా అనకాపల్లి అభివృద్ధికి బృహత్తర ప్రణాళికలు వేసి ముందుకు తీసుకెళ్లే బాధ్యత తాను తీసుకుంటానని చెప్పి సీఎం రమేష్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ సిహెచ్ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, అనకాపల్లి.